నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరత్వాజ్ గారు ఉన్నారు మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మీరు కూడా చూసేసేయండి నమస్కారం సార్ సార్ త్రివిక్రమ్ గారు మరియు అల్లు అర్జున్ గారి కాంబినేషన్ లో ఫోర్త్ సినిమా రాబోతుంది అయితే వీరిద్దరి కాంబినేషన్ లో గతంలో వచ్చిన మూడు సినిమాలు అందరికీ తెలిసిందే జులై కావచ్చు సన్ ఆఫ్ సత్యమూర్తి కావచ్చు అలా వైకుంఠపురం కావచ్చు కాబట్టి ఈ వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన ఈ మూడు సినిమాలు కూడా సూపర్ హిట్ గా నిలిచాయి మరి రాబోతున్న నాలుగో సినిమా స్టోరీ ఏ విధంగా ఉంటుందని మనం ఒక ఎక్స్పెక్టేషన్ రావచ్చు అంటారు అంటే ఈ మధ్య అల్లు అర్జున్ మార్కెట్ గతంలో లాగలేదు కదమ్మా ఇప్పుడు విక్రమ్ గతంలో సినిమాలు చేసినప్పుడు అతని మార్కెట్ లోకల్ మార్కెట్ గానే ఉండింది ఏది అలవైకుంఠపురంలో సినిమా వచ్చినప్పుడు కూడా అల్లు అర్జున్ లోకల్ మార్కెట్ పుష్ప తర్వాత అతని మార్కెట్ విస్తరించింది విస్తరించింది జాతీయ మార్కెట్లో అతను ప్రస్తుతం అంటే వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం బాహుబలి రికార్డులను కూడా దాటింది అనేది చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు అల్లు అర్జున్తో సినిమా తీసేవాళ్ళు లోకల్ మార్కెట్ కోసమే సినిమా తీయాలని అనుకోరు కాబట్టి ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాసు అల్లు అర్జున్తో సినిమా తీస్తే గతంలో తీసినటువంటి సబ్జెక్టులతో సినిమా తీయటం కుదరదు అందుకని ఆయన ఇప్పుడు పౌరాణిక నేపథ్యాన్ని ఎంచుకుంటున్నట్టుగా కనిపిస్తోంది అంటే ఒక రకంగా కార్తికేయుడి కథ కార్తికేయుడి కథ అంటే కుమారస్వామి కథ కుమారస్వామి కథతో ఒక సినిమా ఆలోచిస్తున్నాడు ఆయన అని వినిపిస్తోంది అంటే దేవతల సైన్యాధ్యక్షుడు ఆయన దేవతల సైన్యాధ్యక్షుడిగా ఆయన జరిపినటువంటి యుద్ధాలు ఆ నేపథ్యంలో ఈ కథని డిజైన్ చేయటం కోసం త్రివిక్రమ్ శ్రీనివాస్ కాన్సన్ట్రేట్ చేశాడు అంటే ఇప్పుడు పురాణాలను అన్నింటినీ బయటకు తీసి ఒక రకంగా శైవభక్తి నేపథ్యంలో ఇది ఉండేటువంటి ఛాన్స్ ఉంది దాంతోపాటు ఈ దేవతల సైన్యాధ్యక్షుడిగా చెప్పటం అంటే దేవేంద్రుడు ఈ వ్యవహారం అంతా కూడా వైష్ణవ కల్ట్ దాన్ని దీన్ని మిక్స్ చేసి ఒక హిందూ ధార్మిక వ్యవహారాల మీద సినిమా నడుస్తుంది దీనికి డెఫినెట్ గా జాతీయ మార్కెట్ ఉంది ఎందుకంటే ఆల్రెడీ మనం కార్తికేయ టూ లాంటి సినిమాలు అక్కడ కూడా పెద్ద విజయాలు సాధించినాయి కాబట్టి మార్కెట్ గ్యారంటీ ఉంది దీనికి అనే ఉద్దేశంతో ఇప్పుడు ఆ టాపిక్ మీద ఆయన రీసెర్చ్ చేస్తున్నాడు ప్రధానంగా కార్తికేయుడు అంటే కార్తికేయ అంటే కుమారస్వామి కుమారస్వామి జీవితం నేపథ్యంలో అల్లు అర్జున్ని కుమారస్వామిగా చూడబోతున్నాం మనం అంటే ఇప్పుడు హీరోల్లో చాలా మందికి పౌరాణికాలకు సంబంధించినటువంటి అవకాశాలు లేకపోయినాయి ఈవెన్ చిరంజీవి గారికి కూడా అదే ప్రాబ్లం ఆయన కూడా చాలా సందర్భాల్లో చెప్పుకున్నాడు నేను ఎన్టీఆర్ లాగా పౌరాణికాలు అంటే ఆయన అన్ని జానర్స్ లోనూ చేశాడు అవును అలా చేసే అవకాశం నాకు రాలేదు ఎప్పటికప్పుడు ఆ రోజున మార్కెట్కి ఏది కావాలో అది చేసుకుంటూ వెళ్ళిపోయాను తప్ప రామారావు గారు లాగా ఆయనకి చెప్పుకోవడానికి సీతారాం కళ్యాణం లేకపోతే దానవేరు సురకర్ణ ఇలాంటి సినిమాలు ఉన్నాయి కొన్ని అవును అలాంటివి నా జీవితంలో లేకపోవడం అనేది నేను బాధపడుతున్నానని చాలా సందర్భాల్లో అన్నాడు ఆయన త్రివిక్రమ్ శ్రీనివాస్తోనే అన్నాడు ఆయన ఒక ఇంటర్వ్యూలో ఏది సైరా సినిమా టైంలో త్రివిక్రమ్ చిరంజీవిని ఇంటర్వ్యూ చేసినప్పుడు అందులో ఆయన అన్నాడు కాస్ట్యూమ్ డ్రామా అనేది నేను చేయలేకపోయాను ఆ అవకాశం నాకు రాలేదు అని కానీ ఆయనకు ఒకసారి వచ్చింది అవకాశం కానీ అది వర్కౌట్ అవ్వలేదు ఆయనతో వీరార్జున అనే పేరుతో ఒక పౌరాణిక సినిమా చేద్దామని సుబ్బ్రామరెడ్డి గారు అనుకున్నాడు సుబ్బ్రామరెడ్డి గారు ఓపెన్ గా మీడియా ముందు అన్నాడు ఆ మాట అది పేపర్లో వచ్చింది అయితే స్ట్రైట్ రౌడీలో ఆయనతో అర్జునుడి గటప్ వేయించారు వేయించారు అది బాగుంది అనే అభిప్రాయం కూడా చాలామంది వ్యక్తం చేశారు దాంతో వీరార్జున అనే టైటిల్ అనౌన్స్ చేశాడు ఆయన కానీ ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళ ఆగిపోయింది రకరకాల కారణాల చేత అలా ఆయన పౌరాణికాలు చేయలేదు అనేది ఒక బాధ పెయిన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ జనరేషన్లో అల్లు అర్జున్కి ఒక పౌరాణికం చేసే ఛాన్స్ దొరికేలాగా కనిపిస్తోంది అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇన్ డీటెయిల్ వర్క్ చేసి దాన్ని ప్రాపర్గా తీయగలిగితే ఒక మంచి పౌరాణిక సినిమా కానీ చేయగలడు అతను ఎందుకంటే తనకు కొంత ఆ ఏరియాలో చదివేటువంటి లక్షణం ఉంది పరిశోధన చేసేటువంటి లక్షణం ఉంది కాబట్టి ఒక బెటర్ సినిమా ఆర్గనైజ్ చేయగలడు అనే నమ్మకం అయితే జనాలకు ఉంది ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేలాగా సినిమా ఉంటుందని అనుకుందాం అల్లు అర్జున్కి ఒకవేళ అదే అయితే అదృష్టమే అంటే ఈ జనరేషన్లో అలాంటి అవకాశం దొరికినటువంటి హీరో ప్రభాస్ కూడా కనిపిస్తున్నాడు ప్రభాస్కి ఇప్పుడు కల్కీ టూలో ఆయన్ని పూర్తి స్థాయి కర్ణుడిగా చూపించే అవకాశం ఉంది కాబట్టి కర్ణుడి క్యారెక్టర్ చేయడంతో పాటు ఆయన ఇంతకుముందు ఆది పురుషులో రాముడిగా కూడా కనిపించేశాడు రాముడిగా కనిపించేశాడు రెండు పౌరాణిక పాత్రలు చేసిన తృప్తి అతనికి మిగులుతుంది ఇది అంటే కర్ణుడిగా ఆల్రెడీ కృష్ణదాసు గారు చేసి మంచి పేరు సంపాదించుకున్నాడు గతంలో కురుక్షేత్రంలో కర్ణుడు ఆయనే ఆ సినిమాలో అందరి మీద విమర్శలు ఉన్నాయి కానీ కృష్ణరాజు గారికి ఒక రకంగా ఆయన మీద బాగా చేశాడు అనేటువంటి అభిప్రాయమే అందరూ చెప్పారు ఇప్పుడు అలా కర్ణుడిగా రాముడిగా రెండు క్యారెక్టర్లు ఆల్రెడీ చేశాడే ఇప్పుడు ఇంకెవరున్నారు అంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య పాని ఇండియా మార్కెట్లో ఒక పోటీ ఉంది ప్రభాస్కి అల్లు అర్జున్కి మిగిలిన హీరోలు ఉన్నారు కానీ కంపారిటివ్గా ఇప్పుడు ప్రధానమైనటువంటి పోటీ ప్రభాస్ వర్సెస్ అల్లు అర్జునే నడుస్తోంది అందుకని ఇప్పుడు ఈయన రియల్గా గనక కుమారస్వామి కథతో సినిమా సిన్సియర్గా కొంచెం ప్రాపర్గా డిజైన్ చేసి అంటే పౌరాణికాలు చేసేటప్పుడు అపహాస్యం చేయకూడదు అపహాస్యం చేయకుండా ప్రజల నమ్మకాల్లో ప్రజల మనసుల్లో ఏ స్వరూపాలు అయితే ఎలా ఉన్నాయో ఏ నమ్మకాల ఆధారంగా పాత్రలు ఉన్నాయో వాటికి అనుగుణమైనటువంటి చిత్రీకరణే ఉండాలి ఇది మనకు ఆది అనే సినిమా నేర్పించింది ఆది పురుషులో ఆయన కొంచెం వేరే అటైర్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసి దెబ్బతిన్నాడు డైరెక్టర్ రౌత్ అలాంటి తప్పు చేయకుండా ప్రాపర్గా కనుక ఒక పౌరాణికం తీస్తే జనాలు ఆదరించడానికి సిద్ధంగానే ఉన్నారు కనుక ఈసారి ఈ సినిమా ద్వారా తన మార్కెట్ కూడా పెరుగుతుంది త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద ఇప్పటి వరకు ఉన్న ఆరోపణ ఏంటంటే ఆయన లోకల్ మార్కెట్ను టార్గెట్ చేసి మంచి కథలు చెప్పగలడు రెండోది ఆయన తీసేటువంటి ప్రతి సినిమాకి ఏదో ఒక నవల పునాది ఉంటుంది ఆయన చేసినటువంటి గుంటూరు కారం సినిమాకి కూడా కీర్తి కిరీటాలు అనేటువంటి అద్దన్ గారి నవల పునాది అలా ఆయన చేసిన ప్రతి సినిమాకి ఏదో ఒక పాత నవల పునాదిగా ఉంటూ వస్తుంది కాబట్టి ఇలాంటి కథలు బాగానే డిజైన్ చేస్తాడు ఆయన పాన్ ఇండియా మార్కెట్కి ఈ కథలు ఎలా ఎక్కించగలడు అనే అభిప్రాయం చాలా మందికి ఉంది నిజానికి ఒక పని చేయొచ్చు ఆయన లోకల్ ఇష్యూని గ్లోబల్ లెవెల్లో చెప్పడం అనేది ఒక ప్రోగ్రామ్ చేయొచ్చు కానీ ఎందుకు వచ్చిన రిస్క్ అనే ఉద్దేశంతో ఆయన ఇప్పుడు ఈ పౌరాణిక చిత్రం తీసే బాధ్యత భుజానికి ఎత్తుకుంటున్నాడు అని వినిపిస్తోంది ఇది హారికాండ్ హాసని బ్యానర్లో ఉండే అవకాశం ఉంది ఈ సినిమా ఇప్పుడు డాకు మహారాజుతో హిట్ కొట్టినటువంటి ప్రొడ్యూసర్ గారు అలాగే ఇంతకుముందు అలవైకుంఠపురం చేసినటువంటి రాధాకృష్ణ గారు వీళ్ళిద్దరూ కలిసి ఈ సినిమా నిర్మాణంలో ఉంటారు అలా ఇది ఒక ప్రిస్టేజియస్ మూవీగా తెలుగు ప్రేక్షకులకంటే కంటే ఇప్పటివరకు పౌరాణికం తీయాలంటే దాన్ని సౌత్ ఇండియన్ డైరెక్టర్లే బాగా హ్యాండిల్ చేయగలరు అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది కమలాకర్ కామేశ్వరరావు గారు బాపు గారు అలాగే ఎన్టీ రామారావు గారు వీళ్ళందరూ కూడా ఆ ఇమేజ్ని ఇచ్చారు ఇప్పుడు ఆ ఇమేజ్ని నిలబెట్టుకునే లెవెల్లో త్రివిక్రమ్ గారి పౌరాణికం చేయగలరా లేదు ఆయన ఇదే కథను తీసుకుని దాన్ని సోషలైజ్ చేసి ఆయన డ్రామా చేస్తాడా అనేది చూడాలంటే చాలా సినిమాలకి పురాణాల ఆలంబన ఉంటుంది ఇప్పుడు ఈవెన్ షోలే సినిమా కూడా అది ఒక రకంగా బాలకాండే రామాయణంలో బాలకాండే షోలే సినిమా ఎలా అంటే విశ్వామిత్రుడు వచ్చి దశరథుడిని అడుగుతాడు అయ్యా మీ ఇద్దరు పిల్లల్ని పంపిస్తే అక్కడ మేము యాగం చేసుకుంటుంటే మేము ఏదో యజ్ఞం చేసుకుంటుంటే అక్కడికి వచ్చి గొడవ చేస్తున్నారు వాళ్ళు కాబట్టి వాళ్ళ నుంచి మమ్మల్ని కాపాడటానికి నువ్వు మీ ఇద్దరు కొడుకుల్ని పంపిస్తాయి వాళ్ళని వాడుకుని మేము అక్కడ యాగాలు అవి చేసుకోగలుగుతాం అని అడుగుతాడు అడిగినప్పుడు రామలక్ష్మణుల్ని పంపిస్తాడు ముందు పంపించడం అంటాడు ఫైనల్గా పంపిస్తాడు వశిష్ఠుడు చెప్పి పంపిస్తాడు పంపించేం పర్లేదు ఇది మంచిగా జరుగుతుంది అని చెప్తే పంపిస్తాడు ఈ వెళ్ళిన వాళ్ళకి రకరకాల అస్త్రాలు శస్త్రాలు అవన్నీ కూడా నేర్పి వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ యాగరక్షణ కోసం వినియోగించుకుంటాడు విశ్వామిత్రుడు అదే లైన్ యాజ్ కేజ్గా షోలే సినిమా అంటే రాంపూర్ అనేటువంటి విలేజ్ మీద తరచు దోపిడీ దొంగలు బందిపోట్లు పడి దాడులు చేస్తూ ఉంటారు ప్రజలు బతకలేని పరిస్థితి వస్తుంది అప్పుడు సంజీవ్ కుమార్ అనేటువంటి ఒక మాజీ జైలరు మాజీ పోలీస్ ఆఫీసరు వెళ్ళి ప్రభుత్వాన్ని అడుగుతాడు నాకు ఇద్దరు కావాలి ఒక ఇద్దరిని కనుక మీరు ఇస్తే నేను వాళ్ళిద్దరితో అక్కడ శత్రు సంహారం చేస్తాను అని ఎవరు వాళ్ళు అంటే వాళ్ళ జైల్లో ఉన్నారు వాళ్ళిద్దరిని నేనే పట్టుకున్నాను వాళ్ళిద్దరితో నాకు ఈ పని చేయగలను అనే కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరిని నాకు ఇవ్వండి అని అడుగుతాడు ప్రభుత్వం యాక్సెప్ట్ చేస్తుంది వాళ్ళిద్దరిని తీసుకొస్తాడు ధర్మేంద్ర అమితాబ్ బచ్చన్ వాళ్ళిద్దరిని తీసుకొచ్చి వాళ్ళని ముందు పెట్టి గ్రామస్తుల్లో ధైర్యాన్ని నింపి ఆ బందిపోట్లని ఆయన ఎలా ఎదుర్కొన్నాడు అనేది కథ అంటే విశ్వామిత్రుడిగా మనం సంజీవ్ కుమార్ని రామలక్ష్మణుల పాత్రల్లో ధర్మేంద్రని అమితాబ్ బచ్చన్ని అనుకుంటే ఇది దాదాపు బాలకాండే అలా పౌరాణికాల రెఫరెన్స్తో సాంఘికాలు తీసిన చరిత్ర ఉంది మనకి మరి ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కూడా అలా ఈ కుమారస్వామి కథని సోషలైజ్ చేసి తీస్తాడా లేకపోతే పౌరాణికంగానే తీస్తాడా అనే దానిలో ఇంకా క్లారిటీ లేదు కానీ ఆ ఏరియాలో వర్కౌట్ చేస్తున్నాడు అనేది మాత్రం సమాచారం